ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా శతకోటి వందనాలు సమర్పించుకుంటూ PMC వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు PMC వారి ఇంటర్వ్యూ ఇది మూడో ఇంటర్వ్యూ అండి. ఒకటి క్యాంటమ్ లైఫ్ యూనివర్సిటీలో జరిగింది ఒక ఇంటర్వ్యూ. రెండోది రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవయో తారీఖుని ఈ శ్రీ పతంజలి పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం రోజున PMC వారి ఇంటర్వ్యూ జరిగిందండి. ఆ రోజు వన్ డే క్లాస్కి వచ్చారు మొత్తం. ఇది మూడో ఇంటర్వ్యూ అండి. రాజశేఖర్ గారు తీసుకొచ్చారు. వారికి నా శతకోటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను PMC వారికి. పత్రిజీ గారు రెండు వేల పదహారు ఫిబ్రవరిలో నాకు విజయవాడలో వారి దర్శనం కలిగిందండి. నేను ధ్యానంలోకి రెండు వేల పదిహేను అక్టోబర్ ఒకటో తారీఖుని శ్రీ తటవర్తి వీర్రాఘవరావు గారు, రాజ్యలక్ష్మి మేడం గారి క్లాసుకి ఫస్ట్ నేను ధ్యానాన్ని తెలుసుకున్నానండి. అంతకుముందు నాకు ధ్యానం అంటే ఏంటో కూడా తెలవదు. అక్కడ నుంచి వెంటనే మూడో నెలలో నాకు పత్రిజీ గారు దర్శనం అయ్యింది. అక్కడి నుంచి వారి అడుగుజాడల్లో నడుస్తూ ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు, స్వాధ్యాయ జగత్తు, ఈ జగత్తుల్ని వారి ఆదేశానుసారము నేను ఎంతవరకు ముందుకు తీసుకెళ్ళగలిగితే అంతవరకు ముందుకు తీసుకెళ్తాకి నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నానండి. ఇంతకు మించి ఇక్కడ నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. నా లక్ష్యము, గమ్యము రెండు కూడా, నా గమ్యమేమో నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి చేరుకోవటము, నా లక్ష్యమేమో నేను ఉండంతకాలము కూడా ఎంతమంది ధ్యానుల్ని ధ్యానులుగా చూడగలుగుతానో అంతమంది ధ్యానుల్ని తయారు చేస్తామే నా లక్ష్యం అండి. ఇదే నా జీవిత లక్ష్యంగా నేను పాటు చేసి ఇది చేస్తున్నాను సారు. ఓకే అండి. ఎప్పుడు కూడా నేను ఇది రెండు వేల పదిహేనులో నేర్చుకుని వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ బాపులపాడు మండలంలో గల ఎనిమిది జడ్పీ హై స్కూళ్ళల్లో కూడా క్లాసులు పెట్టించామండి. అక్కడ నుంచి చుట్టుపక్కల పన్నెండు గ్రామాల్లో ఈ మేడం గారు, మేము, మురళీ గారు, మేడం గారు అందరం కలిసి క్లాసులు పెట్టామండి. ఆ క్లాసులు పెట్టిన ఫలితంగా మాకు ఇక్కడ పిరమిడ్ బ్రహ్మర్షి పత్రిజీ గారి బహుమతిగా ఈ పిరమిడ్ని ఇచ్చారండి మాకు. ఈ పిరమిడ్ వచ్చిన కాడ నుంచి ఈ పిరమిడ్ జగత్తులోనే నేను ఉంటున్నాను. ప్రతిరోజు కూడా రోజు రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు స్వాధ్యాయం కానీ, సత్సంగం కానీ, ఏదో ఒకటి ధ్యానం కానీ చేసుకుంటూ ఉంటాము. PMC లైవ్ కూడా వస్తుందండి మాకు ఇక్కడ యూట్యూబ్ ద్వారా. ఎప్పుడు ప్రతిరోజు కూడా PMC చూసుకుంటూ ఉంటాము. ఇప్పుడు ఎందుకనో టీవీల్లో రావట్లేదు, ఏ కారణాల వల్లనూ లైవ్లోనే వస్తుంది, యూట్యూబ్లో వస్తుందండి. మరి ఏ మిగతా అన్నీ నాకు తెలవు. ఈ PMC కి కానీ పిఎస్ఎస్ఎంకి కానీ నా వంతు సహాయ సహకారాలు ఇప్పటి వరకు నా ఓపాను శక్తి అందించాను. నా జీవితకాలంలో కూడా అలాగే అందిస్తాకి నేను ప్రయత్నం చేస్తూ ఉంటానండి. ఓకే అండి. Thank you, thank you, thank you.